Hi, hello, good morning, happy Thursday. ఈరోజు ఫస్ట్ శ్రావణ గురువారం అనమాట. సో నా పూజ అయితే ఇప్పుడు ఇట్లా కంప్లీట్ చేసేసిన. సో టైం వచ్చేసి 10 అవుతుంది, లేట్ అయిందనమాట. పూజ అయితే ప్రశాంతంగా ఉంది. పూజ చేసుకుంటే చాలా బాగుంది కదా, చూడ్డానికి ఎంత ఎంత మంచిగా అనిపిస్తుందో. సో ఇక్కడ వచ్చేసి కాకరకాయ కర్రీ చేసిన, కాకరకాయ ఫ్రై. సో నెక్స్ట్ వచ్చేసి చారు పెట్టాను, చారు రైస్ అనమాట. సో ఇప్పుడైతే రేవంత్కి అన్నం పెట్టేయాలి. సో ఇప్పుడే మెడిసిన్స్ వేసిన, ఇంకా ఫుడ్ అయితే పెట్టేద్దాం. హాయ్, హలో, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో <clears throat> మేమైతే లంచ్ చేసేసినాం. టైం వచ్చేసి 12:45 అవుతుంది. ఈ 12:45 వరకు మా లంచ్ అయితే అయిపోయిందనమాట. చూడండి టైము 12:45. సో 12:45 వరకు లంచ్ అయితే చేసేసినాం, నేను, రేవంత్, మా సార్. ఎందుకో ఆకలి అయింది, ఇక ఫాస్ట్ ఫాస్ట్గా తినేసినాం. అందులో కాకరకాయ కర్రీ అనమాట. కాకరకాయ కర్రీ ఉంటే నేను అసలు లేట్ చేయను, ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అన్నట్టు అనిపిస్తుంది. చాలా ఇష్టం అనమాట. రేవంత్కి అయితే చారు అండ్ కాకరకాయ కూడా కొంచెం కలుపుతాను, తిన్నాడు ఈరోజు అయితే. ఓకే, రేవంత్ కొంచెం సతాయించకుండా తిన్నాడు. సో మీరందరూ ఏమేం చేస్తున్నారు? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. Hi, hello, good evening. నేనైతే ఇప్పుడు వంట చేద్దాం అనుకుంటున్నా. సో నేనైతే బిర్యానీ చేద్దాం, వెజ్ బిర్యానీ చేద్దామని అనుకుంటున్నా. సో ఇప్పుడైతే ఇక పుదీనా అయితే తీసి పెట్టుకున్నా. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెజ్ బిర్యానీ అయితే చేసేస్తా. అందరు కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఈరోజు అయితే బ్లాగ్ అసలు సరిగ్గా తీయలేదు. సో మార్నింగ్ పెట్టిన బ్లాగ్ అయితే చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయాలి, రేవంత్ని బ్లెస్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవైతే నా బ్లౌజెస్ అనమాట. ఇది అయితే మా కోడలికి డ్రెస్ కుట్టించినాం. మా పక్కన నైబర్ ఫ్రెండ్ కుట్టింది, బాగా కుట్టింది కదా. మా కోడలికి కుట్టించిన డ్రెస్ బాగుంది కదా. ఇది ఫ్యాబ్రిక్ తీసుకున్నా అనమాట నేను అజాబ్ గజాబ్లో. ఇది అజాబ్ గజాబ్ షాప్లో తీసుకున్నా, చాలా బాగుంది కదా. అట్లా అనమాట. ఫ్రాక్ అయితే కుట్టిన. ఇవి నా బ్లౌజెస్ అనమాట, బ్లౌజెస్, శారీస్. ఇవి ఒకవేళ చూపించాలి అని అంటే కామెంట్ చేయండి, చూపిస్తాను. Saris, blouses. So veg biryani అయితే రెడీ అయిపోతుంది. Super super yummy yummy veg biryani. So Rohit వచ్చే టైం అవుతుంది, 7 అవుతుంది టైము. ఇక రాగానే పెట్టేయాలన్నమాట.
Hi, hello, good morning. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. సో ఫ్రైడే శ్రావణ శుక్రవారం కాబట్టి సో పూజ హడావిడి అయితే ఉంటుంది నాకు ఇంట్లో, చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే ఇంకా కొత్త శారీ కూడా కట్టుకున్నాను, చూస్తున్నారు కదా. నాకు ఆనియన్ కలర్ అన్నా కూడా చాలా ఇష్టం. సో కొత్త శారీ అని చెప్పేసి అదైతే కట్టుకున్నాను. సో ఇక్కడైతే పూజకి ముందు నేనైతే ఫస్ట్ మంచిగా కాళ్ళకు పసుపు పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఈ శారీ వచ్చేసి నేను కేఆర్ఆర్ డైలీ వ్లాగ్స్ రాధికక్క దగ్గర అయితే తీసుకున్నాను. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నాకు ఈ ఆనియన్ కలర్ అంటే చాలా ఇష్టం. ఆనియన్ అండ్ గ్రే కలర్ నాకు ఈ టూ కలర్స్ చాలా ఫేవరెట్ అనమాట. ఇంకా ఆల్మోస్ట్ రెడ్, గ్రీన్, ఎల్లో ఇవి కూడా చాలా బాగుంటాయి. సో ఇది ఇంగ్లీష్ కలర్లో మాత్రం ఆనియన్ కలర్ అనేది ఇష్టం. ఇంకా ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా కాళ్ళకైతే పసుపు పెట్టేసుకున్నాను. ఇంకా పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా ఈరోజు బాక్స్ కూడా ఇవ్వలేదు రోహిత్కి, సో బాక్స్ ఇచ్చి రావాలి. ఇంకా పూజ అయిపోగానే ఫాస్ట్గా వంట కూడా చేయాలి నేను. శ్రావణ మాసం అంటేనే ఒక స్పెషల్ అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. అదేంటో మైండ్ ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. ఈ పూజ చేసుకుంటున్నప్పుడైనా, పూజ చేసిన తర్వాత అయినా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. ఎప్పటికీ ఈ వారాహి అమ్మ కూడా నాకు పక్కనే ఉన్నట్టు ఈ మధ్య అయితే చాలా మంచి మంచి సూచనలు అయితే తెలుస్తున్నాయి. గొప్ప అని కాదు, నాకైతే అంత మంచి జరుగుతుంది. నేను వారాహి అమ్మని నమ్ముకున్నప్పటి నుంచి కూడా చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఎవరి నమ్మకం వాళ్ళది అంతే, ఎవరు ఒకరిని దూషించడానికి లేదు, ఒకరి గురించి నవ్వడానికి లేదు, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఓకేనా. సో ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పువ్వులు అయితే తెలుసు కదా మనకి ఇంట్లో చాలా పువ్వులు, కానీ ఇక ఫ్రైడే కాబట్టి నేను కొంచెం లేట్ వెళ్ళాను కాబట్టి పువ్వులు ఎక్కువ దొరకలేదు. ఆల్మోస్ట్ అందరు తెంపుకెళ్ళారు. ఎందుకంటే రెండో వారం వరలక్ష్మి వ్రతం కదా, ఈసారి మనకు మూడో వారం వచ్చింది. కానీ చాలామంది రెండో వారం ఆనవాయితీగా రెండో వారమే వరలక్ష్మి వ్రతం అయితే చేసేసుకుంటున్నారంట. సో అలా పువ్వులు అయితే ఇంకా అందరు తెంపుకెళ్ళడం జరిగింది. ఇంకా సరే మన వరకు అయితే దొరికాయి ఇలా అన్నమాట. చూస్తున్నారు కదా.
సో మీ అందరూ ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేస్తున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అందరూ కూడా ఒక నమ్మకంతో చేస్తారు. అందరికీ బాగా జరగాలి, అందరూ బాగుండాలి అని అయితే నేను మళ్ళీ కోరుకుంటున్నా. ఆ వరలక్ష్మి మాత దయ వల్ల, వారాహి మాత దయ వల్ల అందరూ బాగుండాలి, అందరికీ ఆరోగ్యం ఇవ్వమ్మా అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా కావాల్సింది ఆరోగ్యమే కదా. ఎప్పుడు ఆరోగ్యం గురించే చెప్తావా అక్క అని అనుకోవచ్చు. ఆరోగ్యం గురించి అంట, ఎందుకంటే మేము అది ఫేస్ చేస్తున్నాం ఇంట్లో రేవంత్తో కాబట్టి ఆరోగ్యమే కావాలి అని అయితే నేను కోరుకుంటా. ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇంకేదైనా ఆలోచనతో మనం సంపాదించుకోగలము, అలా అన్నమాట. చాలామంది అంటారు ఊరికే ఆరోగ్యం ఆరోగ్యం గురించేనా అక్క అని చెప్పేసి. అవును, నాకు ఫేస్ చేస్తున్నా, నేను బాధపడుతున్నా కాబట్టి ఆరోగ్యం గురించే చెప్తా నేను, ఓకేనా. ఇక్కడైతే ఇంకా శుక్రవారం కదా, ఆవు పిడక వేసి మంచిగా ఇల్లంతా ధూపం అయితే వేసా అనమాట. ప్రతి శుక్రవారం ఆవు పిడకతో ధూపం వేస్తాను, చాలా బాగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే ధూపం వేసిన తర్వాత. సో ఇలా రేవంత్ చూసారా మా మమ్మీ ఏం చేస్తుంది, అంత పొగ పొగ వస్తుంది అని ప్రతిసారి అలాగే చూస్తూ ఉంటాడు. మంచిగా అనిపిస్తుంది. రేవంత్కి కూడా మంచిదన్నమాట ఆవు పిడక ధూపం కదా, చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా మంచి ఎనర్జీ ఉంటుంది అనమాట. ఆవు పిడకలు మనకు పూజ స్టోర్లో దొరుకుతాయి, ఎవరైనా తీసుకొచ్చుకుంటే తెచ్చుకోండి, మంచిది. పిల్లలకు శ్వాసకోశ సంబంధాలు ఏమైనా ఉన్నా కూడా మంచిగా రిలీజ్ అవుతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇల్లంతా మొత్తం వేసేస్తున్నాను అనమాట ఫుల్గా. అసలు ఎట్లా అంటే మొత్తం పొగ నిండిపోవాలి ఇల్లంతా అని చెప్పేసి మంచిగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ పొగ అనేది. ఇంకా సాంబ్రాణి అయితే ఇంకా చాలా బాగుంటుంది. సాంబ్రాణి లేదు, నార్మల్గా ఈ ఆవు పిడకతోనే వేసా. స్మెల్ అంతగా ఉండదు కానీ మంచిది, చాలా బాగుంటుంది. సో ఇలా ఇల్లంతా పొగ అయితే వేసేసా అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్
రోహిత్కి అయితే బాక్స్ ఇచ్చి రావాలి. బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయింది. రేవంత్ అన్నకు బాక్స్ ఇచ్చేస్తా, కూర్చో, ఓకేనా? ఫాస్ట్గా బాక్స్ ఇచ్చేసి వస్తా, ఓకే?
నేనైతే బాక్స్ ఇవ్వడానికి వెళ్తున్నా. సో బాక్స్ ఇచ్చేసి ఇంటికి వచ్చి రేవంత్కి తినిపించి మళ్ళీ బయటికి వెళ్ళేది ఉంది, బయటికి వెళ్ళి సరుకులు తెచ్చుకునేది ఉంది. ఎండ అయితే మస్తు ఎండ కొడుతుంది. సో స్కూల్కి అయితే వెళ్తూ ఉన్నా. వచ్చేసిన ఇంటికైతే ఫుల్ ఎండ కొడుతుంది, మస్తు ఉడకపోస్తుంది. అమ్మ, మరి రేవంత్ ఏం చేస్తుండో.
రేవంత్ పోదామా మనం బయటికి పోదామా? అన్నం పప్పు చేస్తా నీకు. అన్నం పప్పు కూర చారు పెరుగు నెయ్యి అన్నీ కలిపి రేవంత్కొక ముద్ద, నాకొక ముద్ద, అన్నకొక ముద్ద, డాడీకొక ముద్ద, ఓకేనా? అన్నీ కడిగేసి పెట్టేసి కడిగేసి పెట్టేసి కడిగేసి పెట్టేసి అత్తవారింటికి తారే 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 రేవంత్ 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 రేవంత్.
చిక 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 చిక. రేవంత్కు ముందు ఈ ఆట అంటే ఇష్టం ఉండకపో అసలు. అన్నం పప్పు అట్లా అట్లా చేయి పట్టుకోగానే ఏడ్చేది, వద్దని ఇప్పుడు మంచిగా ఆడుతున్నాడు అన్నం పప్పు కదా. రేవంత్, నీకు ఇష్టమైందా? రేవంత్, నీకు నచ్చిందా? మా వీడియోలు సపోర్ట్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. Thank you.